హాయ్ అండి, నేను మీ అరుణని. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే అందరికీ happy new year అండి. ఇవైతే ఉదయాన్నే మా ముగ్గులు ఫోటో తీసుకొని వీడియోలు తీసుకుంటున్నాను నేను. ఇవి వేయడానికి చాలా కష్టపడ్డాను, టైం కూడా పట్టింది. అందరూ అలాగే పెట్టి ఉంటారులేండి. ఇదిగోండి, సాయంత్రం ఇలా వెలుగుండగానే 4 ఆ టైంకి మొదలు పెట్టాను. పెడుతూనే ఉన్నానండి. నేను ఒక్కరిదాన్నే గురించి నాకు కొంచెం టైం ఎక్కువే పట్టింది. నేనే ముగ్గులు వేసుకోవడం, నేనే అన్ని రంగులు వేసుకోవడం కాబట్టి ఇలా జరిగింది. మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే మేము ఎలా చేసుకున్నాం అంతా కూడా ఈ వీడియోలో ఫుల్గా పెట్టానండి. మీరు కూడా సరదాగా చూస్తారని చెప్పేసి మీకు కూడా పోస్ట్ చేస్తున్నాను. ఇది రాత్రి అన్నీ అయ్యాక పెట్టాను ముగ్గులు అనమాట. ఇది తలుపు పక్క కార్నర్లోకి వచ్చి ఇలా పెట్టానుగా ఆ ముగ్గు అది. ఇంకా happy new year రాయలేదండి, దానికి ఇంకా రంగులు వేయాలి. ఇది చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీనికైతే రంగులు వేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కొంచెం ఫినిషింగ్ ఉండిపోయింది. చివర చివర వాటికి పువ్వుల వాటికి వేయాలి. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అలా నేనే ఒక్కరిదాన్ని నెమ్మదిగా వేసుకుంటూ వచ్చానండి. మా మహాలక్ష్మి వచ్చింది, బార్డర్లకు వేసింది కొంచెం పాపం తను వచ్చి. మా అబ్బాయిని ఏమంటే అసలు అమ్మో నాకు రాదు, అమ్మో నాకు రాదు అనుకుంటూ వాడు అసలు సాయమే చేయలేదు. మొత్తం అన్నీ నేనే చేసుకోవాల్సి వచ్చింది. మా మహాలక్ష్మి కొంచెం వేసి వెళ్ళింది బార్డర్ అంతా పాపం తనే పెట్టింది.
ఓయ్ నించోరా, ఒరే చిన్నాడు నువ్వే కొయ్యాలి, నించోండి దగ్గరికి పిల్లలందరూ.
ఇదిగోండి మా న్యూ ఇయర్ సెలబ్రేషన్స్, మీరు కూడా చూడండి.
లక్కి చదివి కూర్చోరా.
హ్యాపీ బర్త్డే కాదురా, happy new year రా.
ఏమను
కొయ్యను ఆడపిల్ల నువ్వు ఒక్కరిదానివే ఉన్నావు అందరిలో కల్లా.
ఓయమ్మ.
బొంగులు ఎవరి దగ్గర లేవు ఇట్లా.
ఉంటాయి ఉంటాయి, పాంగుండు కానీ. Happy new year చెప్పండి అందరూ ఒకసారి.
రే బాబు, ఎలా
రే చెప్పటం Happy new year, happy new year.
మాసిపోతే మళ్ళీ
వీడియో వచ్చేస్తుంది, నాకు తెలియ సంబంధం లేదు.
ఆగరా, కొయ్యనీరా ముగ్గు.
Happy new year claps కొట్టండి రా.
Happy
Happy new year, happy new year. అలాదేం పడదు.
happy new year.
Happy new year, మళ్ళీ వచ్చే happy new year.
చెప్పు bye bye 2023.
Bye bye 2023, welcome 2024.
అలా చూడే పిల్ల
పోయిడారేనా?
పెట్టు ఆంటీకి ముక్క.
కొంచెం నన్ను తీరా, కొంచెం నేను పడతాను.
బావిడే బావిడమ్మా
చెప్తారు చెప్తారు. ఇలా నన్ను వదిన ఏహే ఉన్నా.
వీడియో వద్దు. అంతే
కింద నుంచి పైకి లేపు.
ఏదో పిల్ల పైకి పైకి లేవు.
ఇలా లేపాలి.
దా వదిన, ఆ పని అయితే నువ్వే చెయ్యి.
నేను చేసంటే కట్ చేసేస్తాను కదా, చెప్తాను.
కళ్ళజోడు ఉండాలి నాకు ప్రతిదీ.
చేసినంత వృధా.
దగ్గర లేదా?
అందులో
అవేనా?
ఉండు, మొక్క ఒకరికన్నా పెట్టుకుంటే
వీడియో వాళ్ళ అమ్మ పిలిపిస్తాడు వాడు.
తీరా happy new year ముక్క తీరా
ఇచ్చేసి
పక్కరారా, ఇదేంటి అది ఇలా రా, ఈ పక్క.
ముగ్గు ఎక్కడ?
నేనే తినేస్తున్నాను. Happy new year.
బంగారం నువ్వు పెట్టా?
క్రీమ్ ఇష్టం నాకు.
కట్ చేసేసారు, కట్ చేయకుండా తీసుకోవాలి.
ఏయ్, అత్తకో ముక్క పెట్టు. అత్తకో ముక్క. బసి.
ఆంటీకి పెట్టమంటారు, నేను తినేసాను ఆంటీకి.
అమ్మకెట్టు.
అమ్మకి పెట్టేసాను.
Happy new year.
అన్నాడికి పండుగ అక్కడే ఉంటారు కదా, ముందర వచ్చారు కదా.
చిన్న మొక్క కాయమా.
Smile please mummy.
పండగ.
చిన్న మొక్క కాయమా.
చిన్న ముక్క.
కేక్ కనిపిస్తుందా?
మామయ్యకి దాస్తుంది. ఈడు ఒకడు అత్త అత్త అంటే ఈ అత్త తప్పించి ఇంకే అత్త ఉండదు. వదిన వదిన అన్నయ్యకి దాస్తుంది. నీకు కాదు.
అందరూ అయిపోతే గ్రూప్ ఫోటో తెస్తాను అలా.
రాజేష్ అన్నయ్య ఉందా?
రండి గ్రూప్ ఫోటో.
రిపోర్టే కాదు, సెల్ఫీది.
అజయ్ డాడీ, అజయ్ అనేదా?
నాన్న వెళ్ళిపోయి చూసే జాగ్రత్త.
లేదా?
మా
నేను అంత కొత్త చేసేస్తానా? మణి మొత్తం అందరూ పడాలి.
ఓయ్, వీడియో వస్తుందరా ఇది. హాయ్ అండి అందరికీ, happy new year. ఇదిగో మా ముగ్గు.
చందమామ పెట్టలేదు మా దానికి.
చదువుకుని పిల్లలు ఉంటుంది.
ఇది మా శ్రీదేవదిని ముగ్గులు.
చదువుతున్నాయి కిటికీలో ఉన్నాయి.
మా వీధిలో ముగ్గులన్నీ చూసేద్దాం. మనకి ఇంకా పాటలు డ్యాన్సులు ఇంకా అవ్వలేదు మన శ్రీరాంపురంలో. మా శ్రీరాంపురంలో happy new year. అయ్యో కుక్క చెరిపేసిందే. ఇవి చూడు ఎంత బాగా వచ్చినాయి. వేరే వేనివా మీ చెల్లి మీ అమ్మాయివి
ఈ మీ అన్న మురిసిపోతున్నారు.
మరే కూతురు కదా,
పొద్దు
వాటికి ఇంకా రంగులు వేయలేదా?
పొద్దున
పొద్దుట ముగ్గులు
ఏడ్చింది ఉంటుంది. లోన పోరంటే చలికాలకి
ఆయన చాలా ఓపికగా పెట్టిందిలే పాపం, నడుము లాగేసినా కానీ.
కూర్చుని కూర్చుని పెట్టేది.
ఆంటీ గారు దేవి గారు అయితే పోయిన సంవత్సరం చెక్కేసారు అనుకో ఎంత బాగానో.
రంగులు ఎత్తే అదిరిపోతుంది ముగ్గులు బాగా.
ఆంటీ గారు బాగానే పెట్టారు. ఈవిడే పెద్దవి పెట్టలేదు పోయినసారి. బాగా వాళ్ళ అమ్మాయి ఉన్నారు. చిన్నపిల్లలు పెట్టారేమో ముగ్గు, అందుకే అలా ఉంది.
ఎల్లు పెద్ద ముగ్గులు ఏడు ముగ్గులు వేస్తున్నారు.
అమ్మో టపాకాయలు పేలుస్తున్నారు. ఇంకా అవ్వలేదు happy new year. పోయిన సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కొంచెం తగ్గింది. పోయిన సంవత్సరం అబ్బా చెక్కేసారు అనుకో అందంగా. వీళ్ళది బాగానే ఉంది.
ఇది బయట ఏం పడాలి
ఈ ఇక్కడ పెట్టారు ఆ ముగ్గు పోయినసారి వీళ్ళు.
కలర్ఫుల్గా ఉంటుంది.
బాగా పెడతారులే పిల్లలు అమ్మాయిలు. ఇవండి మా శ్రీరాంపురంలో మా ముగ్గులు. మీకు నచ్చాయి అనుకుంటాను. మా happy new year బాగా జరిగింది అనుకుంటున్నాను. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి మరి, బాయ్.